ఓం శక్తి ముల్బాల్ తాలూకా ఓం శక్తి భక్తాదులకు వచ్చిండే మాల వేసిన శక్తులు కానీ మాల వేయకుండే వాళ్ళు కానీ అందరికీ ఓం శక్తి నమస్కారము. ఈ ఓం శక్తి ఈరోజు జరిగిండే ఫంక్షన్ ఏమంటే, ఓం శక్తి అమ్మ సంవత్సరం అంతా భక్తాదులకు గంజి పోస్తుంది. సంవత్సరానికి ఒక రోజు అమ్మకు మనం గంజి పోయాల. ఇది ఫంక్షన్ ప్రోగ్రామ్. ఇది ఈ ప్రోగ్రామ్ చేసుకున్న దాన్ని బట్టి మన తాలూకా ఓం శక్తి భక్తులు కానీ అందరికీ అభివృద్ధి బాగా అవ్వాలా, వాన వర్షం బాగా పడాలా, కాయలాగా అసలు ఏం లేకుండా అందరూ క్షేమంగా బాగుండాలని కోరుకొని చేసి ఉండే పండగ ఇది. అమ్మ దగ్గర వేడుకొని చేసుకునే పండగ ఈ విషయం చేసుకొని ఉండేది. అందరూ శక్తులు బాగుండాల, ముల్బాల్ తాలూకా శక్తులు కానీ ఆల్ కర్ణాటకలో కానీ ఓం శక్తి భక్తులు అందరూ బాగుండాలా క్షేమంగా. ఇది విషయం. రైతులు బాగుంటేనే మనం బాగున్నట్ల. దాని కాబట్టి రైతులు బాగుండాలా, పంటలంతా బాగా రావాలా. ఆవులు పెట్టుకుంటారు, ఆవుల విషయం అంతా కానీ వాళ్ళు పాలు గిలంతా అంతా పిండుకొని వాళ్ళు బాగుండాలా. రైతులు బాగుంటే మనమంతా బాగున్నట్లే. దాని కాబట్టి ఈ భూమి బాగుండాలి కాబట్టి అంతా ఇది చేసుకుని ఒక శాంతి పూజ చేయాలని చేసినాము. అది గంజి విషయం. ఇది విషయం అమ్మంతా సంవత్సరం అంతా మనం గంజి పోస్తుంది. సంవత్సరానికి ఒక రోజు మనం అమ్మకి గంజి పోయాలి. ఈ విషయానికి ఈ పండగ ఇది అభివృద్ధిగా చేసుకుని ఉన్నాం. ఇది వంశం.
ఎన్ని మంది వచ్చారు?
ఈ రోజు దాదాపు అంటే 6000 జనం చేరినారు. 6000 జనం ముల్బాల్ తాలూకానే 6000 జనం చేరినారు. 5000 జనం వచ్చి గంజి కడవలో మెరవణి చేసినారు. 5000 జనం గంజి ముల్బాల్ తాలూకా జనం, ముల్బాల్ తాలూకా జనం 6000 జనము.
టోటల్ 6000 జనము ముల్బాగలే.
దాంట్లో 5000 జనం వచ్చి గంజి మోసినారు. అమ్మకి గంజి మోసి ఇది చేసినారు.
ಎಷ್ಟು ಗ್ರೂಪ್?
43 మండలి ఉండదు ముల్బాల్ తాలూకాలో. ఇప్పటికి 43 మండలి ఉండదు. ఓం శక్తి మండలి, మాలేసి మండలి, అది మా మండలి అని చెప్తారు. దాన్ని మండలి వచ్చి 43 మండలి ఉండదు టోటల్.
ಮಂಡಳಿಯಿಂದನೇ ಬಂದಿದ್ದೀರಾ?
43 మండలి నుంచి బాగా వచ్చినారు.
ಸ್ಟಾರ್ಟಿಂಗ್ ಮೊದಲು ಕಡಿಮೆ ಇದ್ರು, ಬರ್ತಾ ಬರ್ತಾ
అవును, కడిమే. 10-15 ఏళ్ళకు ముందుగా తక్కువ ఉండింది. ఇప్పుడు దాదాపు 10-15 సంవత్సరంగా అంత డెవలప్మెంట్ అయింది.
ಮಹಿಮೆ ಹಂಗೆ ಬೆಳೀತಾ ಹೋಗ್ತದೆ.
ఇంకా బెళుతూనే ఉంటుంది, ఇంకా ఎక్కువ ఇంకా ఎంకరేజ్ అవుతుంది కానీ తగ్గేలా ఇంకా బెళుతూనే ఉంటుంది.
ಬೆಳೀತಾನೆ ಇರ್ತದೆ. ಇನ್ನ ಓಂ ಶಕ್ತಿ ಅಂದ್ರೆ ಬೆಳೀತಾನೆ ಇರ್ತದೆ.
ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಯಾರು ಬಂದಿದ್ರು?
మన కర్ణాటక స్టేట్ లీడర్ వచ్చినారు.
ಶಾಸಕರು.
కర్ణాటక స్టేట్ లీడరు శక్తి రాజగోలప్ప, శక్తి ఉదయన్న అందరూ వచ్చి వాళ్ళే ముందుకు నిలబడి చేసినారు. మళ్ళా మన ముల్బాల్ తాలూకా ఎమ్మెల్యే సమృద్ధి మంజాన వచ్చినారు. ఆయన కూడా వచ్చి దాదాపు ఉంటే 6-7 సంవత్సరంగా ఆయన సేన చేస్తున్నాడు అమ్మలకి. మేము అడిగిందంతా యావదేరు కానీ యా విషయంలో మాకు తక్కువ పెట్టలే. అమ్మ విషయానికి మీరు ఏం కావాలని అడగండి శేఖర, మేము చేస్తామని 6-7 సంవత్సరంగా బాగానే చేస్తూ ఉన్నారు. ఈసారి ఈ ప్రోగ్రామ్ కూడా దాదాపు అంటే 3000-4000 జనానికి పైన అన్నదానానికి ఆయనే స్పాన్సర్ ఇచ్చినాడు. వాళ్ళకే చేపించి అంతా చేసినాము. మాకు శక్తి భవన్ కావాలని అడిగినాము. ముల్బాల్ తాలూకాలో మాకు శక్తి భవన్ యావది లేదు. పూజ పునస్కారం చేసేది నేర్పించేదానికి యోగ పూజ ఉండదు, వేలి పూజ ఉండదు. అమ్మ విషయంలో ఏమిటంటే మాకు ఓం శక్తి అమ్మ విషయం ఉండదు, అన్ని గుళ్ళు ఉండదు, అన్ని గుళ్ళకి ఐవర్లు పూజ చేస్తారు. మన ఓం శక్తికి మాత్రము మేమే పూజ చేయాల. మన శక్తిలో జాతి మతం ఏమీ లేదు, కుల జాతి మతం ఏమీ లేదు. మనమే అమ్మ చేరుకొని ఆ యార్తట్టు ఎత్తుకుని మనమే పూజ చేయాలని మేల్మరువతుల ఆదిపరాశక్తి అమ్మ మాకు ఇచ్చి ఉండే అవకాశం అది. ప్రతి ఒక్కరికి ఆ అవకాశం ఉండదు కాబట్టి మనం అది చేస్తూ ఉన్నాము. అది నేర్పించేదానికి ఆ వేలి పూజ, ఏగ పూజ అదంతా ఉండదు. ఆ పూజలంతా నేర్పించేదానికి మాకు ఒక శక్తి భవన్ లేదు. మనకు సమృద్ధి మంజాన ఎమ్మెల్యే దగ్గర అడుగుతాము. అడిగిన దానికి నేను చేసిస్తానని చెప్పేసి ఆయన మాట ఇచ్చున్నాడు. ఆయన సలహా ఉండాలి, ఆయన ఇది లేకుండా ఆ అమ్మ ఆశీర్వాదం పెట్టి వాళ్ళ సలహా ఉండాలని ఆ అమ్మ దగ్గర మేము కోరుకుంటాం.
మీకేమనిపిస్తుంది ఈ కార్యక్రమం ఇంత బాగా ఘనంగా
సేనా ఖుషి అయింది, సంతోషమైంది. మేము అనుకునే దానికన్నా ఎక్కువ వచ్చినారు జనాలు.
గ్రౌండ్ లో ఫుల్ మన శక్తుల
మేము అనుకున్న మా టీమే ఉండదు. మా టీం అంటే 9 జనము తాలూకా లీడర్గా ఉండారు. లీడర్ కాదు, అమ్మ సేవ చేసేవాళ్ళు చేస్తూ ఉన్నాము. దాదాపు ఈ ప్రోగ్రామ్ చేయాలని 2 నెలలుగా మేము కష్టపడినాము. ఒక రోజు 2 రోజులు కాదు, 2 నెలలుగా మా టీం వాళ్ళకి నేను ఏం చెప్తానో వాళ్ళంతా 9 జనం ఉండారు. ఆసిరెడ్డి అన్న, నాగరాజ్ అన్న, సీనా, యశ్వంత్, మంగళగౌరమ్మ, మంజునాథ్, సుబ్రహ్మణి, వీళ్ళంతా 6 మంది జనం ఉన్నారు. 9 మనుషులు ఉన్నారు. ఈ 9 మనుషులు కూడా మనం పిలిచిన దానికి ఏడ కావటేనో ఈ 2 నెలలుగా రాత్రి పగలు నిద్ర లేకుండా, టైం భోజనం లేకుండా వచ్చి సక్సెస్ఫుల్ గా చేసినారు. 43 మండలి వాళ్ళు చాలా కోఆపరేట్ చేసినారు. లేకపోతే ఇది అంత సాధ్యం లేదు. మేము కష్టపడిన దానికైనా 2 నెలలు మేము కష్టపడినాము. వాళ్ళు 43 మండలి వాళ్ళు ఆ తాలూకా ఆ మండలి ఉండే 9 జనం వాళ్ళు మండలి 9 జనం ఉండారు లీడర్లు. వాళ్ళు వాళ్ళ శక్తులకంతా చెప్పి అంత కోఆపరేట్ గా పెంచి తోడుకొని వచ్చినారు. అయితే ఇంత వేల జనం చేరతారని మేము అనుకోలే. ఆ అమ్మ ఆశీర్వాద, మా గురువు ఆశీర్వాదం వల్ల మాకు అది సక్సెస్ఫుల్ అయ్యింది. మేము అనుకునే దానికన్నా ఎక్కువ జనాలు చేరినారు. మాకు అది ఒక చాలా ఖుషి అయింది, చాలా ఖుషి మాకు అది అయింది.
ನಮ್ಮ ಮೇಲ್ಮರುವತ್ತೂರು ಆದಿಪರಾಶಕ್ತಿಯ ಆಶೀರ್ವಾದದಿಂದ ಇದು ನಡೆದಿರುತ್ತದೆ. ನಮ್ಮ ಬೆಂಗಳೂರು ಉದಯಣ್ಣವರು ಮತ್ತು ರಾಜಗೋಪಾಲ್ ಅಣ್ಣವರು ಇಲ್ಲಿ ಬಂದು ಈ ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ನಡೆಸಿದ್ದಾರೆ. ಅವರು ನಮಗೆ ಬೆಂಬಲ ಕೊಟ್ಟಿದ್ದಕ್ಕೆ ನಮ್ಮ ಮುಳಬಾಗಲು ತಾಲೂಕಿನ 9 ಜನ ಕಮಿಟಿಯ ಮೆಂಬರ್ಗಳು 2 ತಿಂಗಳಿಂದ ಕಷ್ಟ ಬಿದ್ದು ಮುಳಬಾಗಲ್ ತಾಲೂಕಿನ 43 ಮಂಡಳಿ ಅಂದರೆ 43 ಹಳ್ಳಿಗಳಿಗೆ ಒಂದು ದೇವಸ್ಥಾನ, ಒಂದೊಂದು ದೇವಸ್ಥಾನ ಇದೆ. ಆ ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಒಂದೊಂದು ಹಳ್ಳಿಯಲ್ಲಿ ಒಂದು ದೇವಸ್ಥಾನದಲ್ಲಿ ಆ ಮಂಡಳಿಯಲ್ಲಿ ಒಂದು ಶಕ್ತಿ ಇರ್ತಾರಲ್ಲ, ಅದಕ್ಕೂ 9 ಜನ ಕಮಿಟಿ ಇದೆ. ಆ ಕಮಿಟಿ 9 ಜನನೂ ಕಷ್ಟಪಟ್ಟಿದ್ದಾರೆ. ಅಲ್ಲಿ ಒಂದೊಂದು ಇವು ಸುಮಾರು ಅಂದ್ರೆ ಒಂದು 300-400 ಜನ ಒಂದು ಹಳ್ಳಿಯಿಂದ ಬಂದಿದ್ದಾರೆ. ಆ ಶಕ್ತಿಗಳಿಗೆ ನಮಸ್ಕಾರ.
ಇದು ನಮಗೆ ಹೆಮ್ಮೆ ಅನ್ಸುತ್ತೆ. ಮುಳಬಾಗಿಲಲ್ಲಿ ಅತ್ತೆ ನಮ್ಮ MASMನ ನಮ್ಮ ಮೇಲ್ಮರುತ್ತೂರು MASM ಅಂತೀವಿ ನಾವು.
MAS
ಅದಕ್ಕೆ ಕರ್ನಾಟಕ MASM Karnataka ಮತ್ತು ಆ ಶಕ್ತಿಗಳು ಬಂದಿದ್ದಕ್ಕೆ ಆ ಮಂಡಳಿಯವರೆಗೂ ನಾವು ಓಂ ಶಕ್ತಿ ಹೇಳ್ತೀವಿ. ಅವರು ಕಷ್ಟ ಬೀಳ್ತಿದ್ದಾರೆ. ಇಷ್ಟು ಜನ ಸೇರ್ಬೇಕಂದ್ರೆ ಇನ್ನು ಸುಮಾರು ಒಂದು 5,000 ಜನ 6,000 ಜನ ಸೇರಿದ್ದಾರೆ. ಆ ಸೇರಿರೋದು ಅಮ್ಮನ ಆಶೀರ್ವಾದನೇ. ಅದರಿಂದ ಈ ಓಂ ಶಕ್ತಿಯ ಆಶೀರ್ವಾದ ನಮ್ಮ ಮುಳಬಾಗಲ್ ತಾಲೂಕು ಹಳ್ಳಿಗಳಿಗೂ ನಮ್ಮ ಮುಳಬಾಗಲ್ ತಾಲೂಕು ಎಲ್ಲ ಆಶೀರ್ವಾದ ಇದ್ದೇ ಇರ್ತದೆ. ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಇಷ್ಟು ಜನ ಸೇರಕ್ಕಾಗಲ್ಲ. ಎಲ್ಲ ಭಕ್ತಿ ನಮ್ಮ ಹಿಂದೂ ಧರ್ಮದಲ್ಲಿ ಕೆಲವರೆಲ್ಲ ಏನೇನೋ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಈ ಓಂ ಶಕ್ತಿ ಅಂದ್ರೆ ನಮಗೆ ಒಂದು ಅಭಿಮಾನ ಹುಟ್ಟಿಸಿರೋದು ನಮ್ಮ ಅಡಿಗಲಾರ ಗುರು. ಆದ್ದರಿಂದ ಈ ಅಣ್ಣ ಅವ್ರು ಹೇಳಿದ್ರು ಅವಾಗಲೇ, ಎಲ್ಲಾ ದೇವಸ್ಥಾನಗಳಲ್ಲಿ ಮಂಗಳಾರತಿ ತಟ್ಟೆ ಕೊಡಲ್ಲ ನಮಗೆ, ಆದರೆ ಅಮ್ಮ ಅಡಿಗಲಾರು ಗುರು ಬಂಗಾರು ಅಡಿಗಲಾರು ಅಂತಾರೆ ಅಂತೀವಿ ನಾವು. ಅಮ್ಮ ನಮಗೆ ಕೈ ಕೊಟ್ಟಿದೆ, ಎಲ್ಲರೂ ಮಾಡ್ಬೋದು, ಎಲ್ಲ ಮಂತ್ರ ಓದ್ಬೋದು ಅಂತ ಬುಕ್ಕು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ. ಎಲ್ಲಾ ಶಕ್ತಿ ಅಂತೀವಿ ನಾವು.
ಯಾವ ಜಾತಿ ಮತ లేదు, ಒಂದೇ ಕುಲ ಒಂದೇ ದೇವರು
ಮತ ಇಲ್ಲದೆ ಒಂದೇ ಕುಲ ಒಂದೇ ದೇವರು ಅಂತ ನಮಗೊಂದು ಬುಕ್ಕು ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
ಒಂದೇ ತಾಯಿ.
ಆ ಬುಕ್ಕು ಓದಿದ್ರೆ ಅದು ನಮಗೆ ಮೈಯೆಲ್ಲ ನಡುಗುತ್ತೆ. ಆದ್ದರಿಂದ ಈ ಕಾರ್ಯಕ್ರಮ ಈ ನಮ್ಮ ಮುಳಬಾಗಿಲು ತಾಲೂಕಿನ ಶಕ್ತಿಗಳು ಬಂದಿದ್ದಕ್ಕೆ ಆ ಶಕ್ತಿಗಳಿಗೂ ನಮ್ಮ ತಾಲೂಕಿನ ಸದಸ್ಯರ 9 ಜನಕ್ಕೂ, ನಮ್ಮ ಕೋಲಾರ ಡಿಸ್ಟಿಕ್ನ ಸದಸ್ಯರಿಗೂ, ನಮ್ಮ MASM Karnataka ಸದಸ್ಯರಿಗೂ, ವೇಲ್ವಿ, ನಮ್ಮ ವೇಲ್ವಿ ಅಂತೀವಿ, ಹೋಮ ಅಂತೀವಿ.
ಹೇಳ್ಬೇಕು
ಹೋಮ ಅನ್ನೋದನ್ನ ತಮಿಳಲ್ಲಿ ವೇಲ್ವಿ ಅಂತಾರೆ. ಆ ವೇಲ್ವಿ ಟೀಮಿಗೂ ನಾವು ಓಂ ಶಕ್ತಿ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ.
వాళ్ళు వీళ్ళు వచ్చినారు, సేవ చేసేవారు చిన్నవాళ్ళు
ನಾವು ವಾಲಂಟ್ರೀಸ್, ಇದಕ್ಕೆ
వాళ్ళే బెంగళూరు ಮತ್ತು ముల్బాగల్.
ಏನು ಭೇದವಿಲ್ಲದೆ ನಾವು ವಾಲಂಟ್ರೀಸ್ ಅಂತೀವಿ. ಈ ಜನ 4,000 5,000 ಜನ ಸೇರ್ತಾ ಇದ್ದಾರೆ. ನಾವು ಅವ್ರಿಗೆ ಬೆಂಬಲ ಕೊಡ್ತೀವಿ, ಅವ್ರನ್ನ ಸೇಫ್ಟಿ ಮಾಡ್ತೀವಿ ಅಂತ ವಾಲಂಟ್ರೀಸ್ ಎಲ್ಲ ಬಂದಿದ್ದಾರೆ. ಅವ್ರಿಗೂ ನಾವು ಓಂ ಶಕ್ತಿ ಹೇಳ್ತೀವಿ. ಈ ಕಾರ್ಯಕ್ರಮ ನಡೆಸ್ಕೊಟ್ಟಿಗೆ ಎಲ್ರಿಗೂ ನಾವು ಓಂ ಶಕ್ತಿ ಇಷ್ಟು ಮಾತ್ರ ಹೇಳಕ್ಕೆ ಅವಕಾಶ ಕೊಟ್ಟಿರುವ ನಿಮ್ಮ ಯೂಟ್ಯೂಬ್ ಚಾನಲ್ಗೆ ನಾವು ಓಂ ಶಕ್ತಿ ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೀವಿ. ನಮಸ್ಕಾರ.